Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేసుకుంటున్నామండి, which is nothing but bulky uterus and its causes. Bulky uterus అంటే ఏంటి అని అంటే, చాలా మంది యూఎస్జీ స్కాన్ తో వచ్చినప్పుడు మన దగ్గరికి ఫైబ్రాయిడ్స్ విత్ bulky uterus, లేదు అని అంటే పీసీఓఎస్ విత్ bulky uterus, ఇట్లాంటి కండిషన్స్ తో వస్తున్నారు. And pure bulky uterus symptoms కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అండ్ ఆ కేసెస్ కూడా ఎక్కువ అవుతున్నాయి. దాని గురించి మనం bulky uterus గురించి ఈ రోజు డిస్కస్ చేసుకుందామండి. అసలు bulky uterus అంటే ఏంటి? యూట్రస్ ఎప్పుడైనా సరే ఒక సైజ్ లో ఉంటది కదండి, అది గనక మనకి నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ ఉన్నప్పుడు, అంటే ప్రెగ్నెన్సీ లేనప్పుడు యూట్రస్ ఎన్లార్జ్ అయిపోతే దాన్ని మనం bulky uterus అని అంటాం. నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ లో యూట్రస్ పెద్దగా అయ్యి లావుగా అయ్యి కింద పొత్తు కడుపు దగ్గర వాసినట్టు అనిపించడం, దాన్ని మనం bulky uterus కింద తీసుకుంటామండి. సో bulky uterus కి సిమ్టమెటాలజీ ఏంటేంటి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సిమ్టమెటాలజీ వచ్చేసి హెవీ ఆర్ ప్రొలాంగ్డ్ బ్లీడింగ్. మనం దీన్ని మెనరేజియా అని అంటాం. మనకి మెడికల్ టర్మ్ లో మెనరేజియా, మెట్రేజియా, ఒలిగోమెనోరియా, పాలిమెనోరియా ఇట్లాంటి డిఫరెంట్ టర్మినాలజీస్ ఉన్నాయండి. మెనరేజియా అంటే ఏంటి అంటే స్పెసిఫిక్ గా పీరియడ్ గనక మీరు లాస్ట్ టైం తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ అవ్వడం, లేదు అని అంటే more than five days or seven days period అయ్యి ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోయినా, అంటే తక్కువ రోజులు పీరియడ్ అయ్యి ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోయినా, ఎక్కువ బ్లడ్ ఎక్కువ రోజులు వెళ్ళిపోయినా, లేదు అని అంటే కొద్ది కొద్దిగా బ్లీడింగ్ ఎక్కువ రోజులు కంటిన్యూ అయినా కూడా మనం దీన్ని మెనరేజియా కింద తీసుకుంటాం. దాంతో పాటు ఇంకేమేమి సిమ్టమెటాలజీ కనిపిస్తుంది అని అంటే పెల్విక్ పెయిన్ ఆర్ ప్రెజర్, అంటే పొత్తు కడుపు దగ్గర పెయిన్ కానీ కాన్స్టెంట్ గా పీరియడ్ ఉన్నప్పుడే కాదండి, లేనప్పుడు కూడా కాన్స్టెంట్ గా పెయిన్ ఉండడము, లేదు అని అంటే కిందకి లాగేస్తున్నట్టు సిమ్టమ్స్ ఉండడము, బరువుగా అనిపించడము, అన్నం అరగకుండా పొట్టంతా ఉబ్బిపోయినట్టు అనిపించడం, అబ్డామినల్ బ్లోటింగ్, ఫ్రీక్వెంట్ యూరినేషన్ అంటే యూరిన్ కిందాకే వెళ్ళొచ్చినా కూడా మళ్ళీ వస్తుంది అర్జ్ ఉండడము, ఇలాంటి కండిషన్స్. దాంతో పాటు కాన్స్టిపేషన్. ఈ కాన్స్టిపేషన్ అండ్ ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది ఎప్పుడైనా సరే bulky uterus with super added with fibroids ఉన్న కండిషన్ లో మనకి సివియర్ గా కనిపిస్తుంటది. అంటే ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, bulky uterus ఉంటది. ఇలాంటి కండిషన్స్ లో మనకి యూరినేషన్ ఎక్కువ వెళ్ళడము, కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉండడం కనిపిస్తుంది. ఉత్తి bulky uterus ఉన్నప్పుడు మాత్రం పీరియడ్ ఇర్రెగ్యులారిటీ, పెయిన్ ఎక్కువగా కనిపిస్తుంది. బ్యాక్ పెయిన్ కూడా కామన్ ఫీచర్. దాని తర్వాత కొంతమందికి పీరియడ్ ఎక్కువైపోవడం వల్ల ఎక్కువగా నీరసం అయిపోయి మొహం పాలిపోయినట్టు అనుకోవడం, హెచ్బి లెవెల్ అనేది పడిపోవడం అండ్ ఇంటర్ కోర్స్ చేసినప్పుడు పెయిన్ ఉండడం, డిస్పారియూనియా అని అంటాం. ఇలాంటి కండిషన్ ఉండడం కూడా కనిపిస్తుంది. సో ఇది ఒకటి అయితే, ఒకవేళ పిల్లలు పుట్టలేదు, ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, లేదంటే మ్యారేజ్ అయింది ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా bulky uterus లేదంటే ఇలాంటి సిమ్టమెటాలజీ ఉంది, మీకు bulky uterus ఉందా లేదో తెలియదు కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నాయి అనుకుంటే వెంటనే యూఎస్జీ స్కాన్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. వన్స్ యూఎస్జీ స్కాన్ లో మీ కండిషన్ తెలిసిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, వన్స్ bulky uterus ట్రీట్ అవ్వలేదు అని అంటే మాత్రం కన్సీవ్ అయిన తర్వాత, అంటే ఫర్టిలైజేషన్ అయ్యి బేబీ సెల్ స్టేజ్ నుంచి కిందకు వచ్చి ఎండోమెట్రియం దగ్గర అతుక్కుంటుందండి, యూట్రస్ దగ్గర అతుక్కుంటుంది. అది ఎక్కువ కాలం నిలవదండి bulky uterus ఉంటే, ఎందుకంటే ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది సరిగ్గా ఉండదు.
దాంతో పాటు ఒకవేళ ఇది ఫైబ్రాయిడ్స్ తో కనుక సూపరాడ్ అయినా, పీసీఓఎస్ తో కనుక సూపరాడ్ అయినా కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. ఎందుకు? మనం యూట్రస్ గర్భసంచి దగ్గర నుంచి రెండు ట్యూబ్స్ లాంటివి ఉంటాయి. ఆ ట్యూబ్ లోపలికి ఎగ్ వచ్చి నించుంటుందండి, వన్ డే మాత్రమే ఉంటుంది. స్పర్మ్ ఎప్పుడైతే ఈదుకుంటూ వెళ్తుందో అక్కడ ఫైబ్రాయిడ్ కానీ లేదు అని అంటే అసలు ఎగ్గే రిలీజ్ అవ్వలేనప్పుడు మనకి ఫర్టిలైజేషన్ అనేది అవ్వదు. ఇట్లాంటి కండిషన్స్ ఉన్నా కూడా మీరు వెంటనే డాక్టర్ ని సంప్రదించాలి. And visible swelling of the abdomen అంటే కింద పొత్తు కడుపు దగ్గర ఎక్కువగా స్వెల్లింగ్ ఉండడము, బరువు ఎక్కువ అయినట్టు అనిపించడం, లావుగా అనిపించడం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా bulky uterus యొక్క లక్షణాలు. నెక్స్ట్, ఎలాంటి కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల bulky uterus అనేది కనిపిస్తుంది? మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది bulky uterus కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, పీసీఓఎస్ కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎలాంటి ఫీమేల్ కంప్లైంట్స్ అయినా సరే మొట్టమొదటిగా మొదలయ్యేది hormonal imbalance వల్లనే అండి. అంటే మీరు కనుక నిద్ర సరిగ్గా పోకపోతున్నా, అబ్బాయిలతో కంపేర్ చేస్తే అమ్మాయిలు ఒక గంట ఎక్కువ పడుకోవాలి. ఎందుకంటే number of hormones compare to males మనకి ఎక్కువ ఉంటాయి అండ్ కాంప్లికేటెడ్ గా కూడా ఉంటాయి. సో hormonal imbalance దగ్గర నుంచి ఇది సరిగ్గా పట్టించుకోలేనప్పుడు అంటే మనకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే నీరసంగా ఉండడం, జుట్టు ఊడిపోవడం, మొహం నల్లబడడం, పొద్దున లెగ్స్ వెంటనే ఎనర్జెటిక్ గా లేకపోవడము, ఇట్లాంటి కండిషన్స్ కనిపిస్తాయి. అండ్ దాంతో పాటు మనకి పీరియడ్ కూడా ఇర్రెగ్యులర్ గా అయిపోవడం, ఈ కండిషన్స్ ని మనం పట్టించుకోకపోతే అది ఫైబ్రాయిడ్స్ కి కానీ, ఫైబ్రాయిడ్స్ లో మనకి ఈస్ట్రోజన్ అబండెన్స్ కనిపిస్తుంది, అక్కడి నుంచి మనకి bulky uterus డెవలప్ అవ్వడం కానీ, లేదంటే హార్మోన్స్ దగ్గర నుంచి మనం డైరెక్ట్ గా bulky uterus లో ల్యాండ్ అప్ అవ్వడం కానీ, లేదు అని అంటే hormonal imbalance వల్ల adenomyosis అంటే ఎండోమెట్రియల్ లేయర్ అనేది యూట్రైన్ లోపల లేయర్ మజిల్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల సివియర్ పెయిన్ ఉంటది. అమ్మో నాకు పీరియడ్ పెయినే కదా అని వదిలేస్తాం, అలాగా పీరియడ్ పెయిన్ సివియర్ అయిపోయి అది కూడా bulky uterus లోపలికి దారి తీస్తుందండి. ఇవి ఒకటే కాదండి, దీంతో పాటు మనకి ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా అంటే ఎండోమెట్రియల్ టిష్యూ ఏదైతే ఉందో ఎక్కువగా లావ్ అయిపోయినప్పుడు కూడా bulky uterus వస్తుంది. అండ్ ప్రెగ్నెన్సీలో కామన్ గా ఫిజియలాజికల్ గా కనిపిస్తుంది. సో కామన్ గా అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎలాగో యూట్రస్ అనేది లావ్ అవుతుంది. మీరు కనుక ప్రెగ్నెంట్ విత్ ఫైబ్రాయిడ్స్ ఉంటే కనుక అది కాంప్లికేటెడ్ కేసు అవుతుందండి. సో ఇవన్నీ కూడా ఈ bulky uterus యొక్క కారణాలు, ఎలా దేని వల్ల వస్తుంది అనేది. Next coming to conventional form of treatment or allopathic form of treatment అండి. ఒకవేళ కనుక మీరు గైనక్ దగ్గరికి వెళ్తే ఎలాంటి మెడిసిన్స్ ఇస్తారు? ఫస్ట్ వచ్చేసి ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ, జిఎన్ఆర్హెచ్ ఎగోనిస్ట్ కానీ, లేదంటే ఐయూసిడీస్ కానీ పెడతారు. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే మెరీనా అంటే ఐయూసిడి పెట్టడం వల్ల సరిగ్గా మీరు చూసుకోకపోతే అది పొజిషన్ ఏమైనా మారితే యూట్రస్ లోపల హోల్ పడే ఛాన్స్ ఉంటుంది. ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, బరువు పెరగడము, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ అవ్వడం, స్కిన్ యాక్నే రావడం, ఆయిలీ అయిపోవడం. ఈ కాంట్రసెప్టివ్స్ మానేసిన తర్వాత సిమ్టమ్స్ మళ్ళీ తిరిగి రావడం, మధ్యలో మానేస్తే మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడం జరుగుతుంది.
అదొకటే కాకుండా పెయిన్ మేనేజ్ చేయడానికి ఎన్ఎస్ఏఐడిస్ ఇస్తారు, అంటే non steroidal anti inflammatory drugs. వీటి వల్ల మనకి పెయిన్ ఒకటే తగ్గుతుంది కానీ పెయిన్ ని సప్రెస్ చేస్తుంది, అంటే పెయిన్ మనకి తెలియకుండా చేస్తుంది కానీ పెయిన్ స్టిల్ there, ఏదైతే కాజ్ చేస్తుందో అది అక్కడే ఉంటుంది. దాంతో పాటు మనకి దీంతో పాటు మనం ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ యూజ్ చేయాలి, అంటే ప్యాంటోప్రజోల్, రాబిప్రజోల్. ఇవి దీర్ఘకాలంగా యూజ్ చేయడం వల్ల, ఎన్ఎస్ఐడిస్ కూడా దీర్ఘకాలంగా యూజ్ చేయడం వల్ల గట్ ప్రాబ్లమ్స్ తో పాటు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎరైజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మయోమెక్టమీ అండ్ హిస్టరెక్టమీ అనేవి సర్జికల్ ఆప్షన్స్ అండి. సో ఇక్కడ మయోమెక్టమీ కానీ హిస్టరెక్టమీ చేయించుకునేటప్పుడు మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉత్తి bulky uterus ఉంటే డిఎన్సి చేస్తారు. డిఎన్సి అంటే లోపల లేయర్ ని తీసేస్తారు, అది మళ్ళీ తిరిగి వస్తుంది. ఒకవేళ bulky uterus maximum times fibroids తోనే కాంప్లికేట్ అయి ఉంటుంది, అప్పుడు మనం మయోమెక్టమీ చేసినా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. హిస్టరెక్టమీ చేసినప్పుడు మనకి other complications like weight gain అయిపోవడం, హాట్ ఫ్లషెస్ రావడం, తొందరగా ఫ్రాక్చర్స్ రావడం, ఇట్లాంటి కండిషన్స్ కూడా మనకి దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫార్మ్ ఆఫ్ సిస్టమ్ కావాలి, ఎక్కడ మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎఫెక్టివ్ గా కరెక్ట్ గా మెడిసిన్ ఇచ్చుకుంటూ ప్రతి సిమ్టమ్ ని మనం కేర్ తీసుకునే మెడిసిన్ కావాలి, which is nothing but homeopathic form of medicine అండి. ఇక్కడ కొంతమంది స్ట్రెస్ కి ఒకలాగా రియాక్ట్ అవుతారు, ఇంకొంతమంది ఇంకొకలాగా రియాక్ట్ అవుతారు. మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మీ ఫ్యామిలీ టెండెన్సీ ఏంటి, తర్వాత ఎన్ని ఫైబ్రాయిడ్స్ వచ్చాయి, సిమ్టమటాలజీ ఎలా ఉంది, బ్లీడింగ్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది, ప్రతి చిన్న పాయింట్ ని నోట్ చేసుకొని దానికి తగిన మెడిసిన్ ఇవ్వడం వల్ల మీ హార్మోన్స్ ఫ్లక్చుయేషన్ తగ్గుతుంది, మీకు ఏదైతే bulky uterus ఉందో ఆ సిమ్టమెటాలజీ తగ్గుతుంది, డ్రాగింగ్ పెయిన్ తగ్గిపోతుంది, మెన్సెస్ రెగ్యులేట్ అయిపోతాయి. దాంతో పాటు మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ కూడా దీంట్లో మనం చేయొచ్చండి. Next coming to the consultation option అండి. ఇక్కడ మనకు హోమియోపతిలోనే Fidicus Homeopathy is the best choice అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు ఉన్నాయి, ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్. మీరు కనుక బ్రాంచ్ కి దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ లో వచ్చి అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి కేసు తీసుకొని ఇన్వెస్టిగేషన్స్ అయిన తర్వాత ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే త్రీ డేస్, యూఎస్ఏలో ఉంటే త్రీ టు ఫైవ్ డేస్, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ లేదంటే మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి, మరి ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం ఎండోమెట్రియోసిస్ కానీ, adenomyosis, bulky uterus, fibroids, P C O S, P C O D, dysmenorrhoea ఇట్లాంటి అన్ని కేసెస్ లోనూ హై సక్సెస్ రేట్ ని చూస్తున్నాం. దాంతో పాటు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And personal care here at Fidicus top notch ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా దానికి మేము ఆన్సర్ చేయడం జరుగుతుంది, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. So if you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.